మెదక్ జిల్లా రామాయంపేట ఆర్యవేశ భవనంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా నేచురల్ హెల్త్ క్యాంప్ ఈ రోజు హట్టాసంగా ప్రారంభమైంది లయన్స్ క్లబ్ ఆఫ్ జిల్లా అధ్యక్షుడు యాదగిరి అధ్యక్షతన పట్టణ సీఐ వెంకటరాజ్ గౌడ్ శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడుతూ ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన నేచురోపతి పద్ధతులు సహజ వైద్యం వల్ల కలిగే లాభాలను ప్రతి ఇంటికి చేరవలసిన అవసరం ఉందన్నారు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా ఎస్ఐ బాలరాజు టీవీపీ చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ తదితరులు హాజరై శిబిర నిర్వహణను అభినందించారు సమస్త సేవా కార్యక్రమాలు ఎంతగానో దోహదపడుతున్నాయని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో క్లబ్ కోశాధికారి తిరుపతి గౌడ్ కైలాష్ రమేష్ అజ్గర్ తదితరులు పాల్గొన్నారు రామాయణపేట పట్టణవాసులకు మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా రామాయణపేట లయన్స్ క్లబ్ వారు ఈ ప్రకృతి చికిత్స ఆక్యుపెజర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత నేను దాన్ని చూశాను అదేవిధంగా చేర్చుకోవడం కూడా జరిగింది ఇది న్యాచురల్ ట్రీట్మెంట్ బేసిక్గా అది చాలా సంవత్సరాల నుంచి ఉంది కానీ చాలామందికి దీని మీద అవగాహన లేదు ఆర్క్యోప్రజ్ పాయింట్స్ మన శరీరంలో ఎక్కడెక్కడ ఉంటాయి అనే విషయం చాలామందికి అవగాహన ఉండదు దాన్ని కనుక ఇంట్లో ఉండి చేసుకున్నా కూడా చాలా వ్యాధులు నయమయ్యే విధంగా ఈ చికిత్స అనేది ఉంటుంది కానీ మనలో చాలామందికి దీని మీద అవగాహన ఉండదు ఈరోజు రామయంపేట లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమాన్ని పెట్టి ఈ స్వయంగా ఒక ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆ డాక్టర్స్ పిలిపించి చేపిస్తున్నారు దీన్ని వీలైనంత ఎక్కువ మంది దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అదేవిధంగా దీన్ని ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ సంబంధించి పూర్తిగా అవగాహన అందరికీ కల్పించే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చాలామంది రోగగ్రస్తులు వాళ్ళ వ్యాధిని నయం